నిన్న రిలీజ్ అయిన pushpa 2 trailer పై ప్రముఖులు ప్రశంసల జల్లు కురిపించారు. అవేమిటో చూద్దాం. పాట్నాలో ఫైర్ మొదలైంది. అది దేశమంతా విస్తరిస్తోంది. డిసెంబర్ 5న చెలరేగుతోంది. పార్టీ కోసం వేచి ఉండలేకపోతున్న పుష్ప అని ఎస్ఎస్ రాజమౌళి అన్నారు. ట్రైలర్ లోని మాస్ ఎలిమెంట్స్ అదిరిపోయాయి. మరో బ్లాక్ బస్టర్ సిద్ధమవుతోంది అని రిషబ్ శెట్టి అన్నారు. ప్రతి ఫ్రేమ్ మీ కృషిని తెలియజేస్తోంది. పుష్పరాజ్ పాత్రలో అల్లు అర్జున్ తపన కనబడుతోంది. మీరు దీనికోసం పడిన కష్టం, మీ శ్రమ, దీనికోసం వెచ్చించిన సమయం అన్ని సినిమాపై మీకున్న ప్రేమకు స్పష్టమైన సాక్ష్యాలు. Hats off dear Allu Arjun అని హరీష్ శంకర్ ప్రశంసల జల్లు కురిపించారు. ఇది నిజంగానే వైల్డ్ ఫైర్. allu arjun, సుకుమార్ మరోసారి మ్యాజిక్ చేయడానికి సిద్ధమయ్యారు. ఇది power packed trailer. Big screen పై cinema చూసేందుకు వేచి చూస్తున్నా అని అనిల్ రావిపూడి అన్నారు. తిరుగుబాటును విప్లవంగా మార్చిన వ్యక్తి తిరిగి వచ్చాడు. అరవటి కంటే బిగ్గరగా, ఉగ్రంగా, ఘోరంగా ఉన్నాడు. ఈ పవర్ హౌస్ కు శుభాకాంక్షలు అని ప్రశాంత్ వర్మ అన్నారు. ఇప్పుడు చెప్పండ్రా అబ్బాయిలు, నేషనల్ అనుకుంటున్నారా ఇంటర్నేషనల్ అనుకుంటున్నారా అని బుచ్చిబాబు అన్నారు. Pushpa 2 trailer ఓ blockbuster. Icon star ఈ చిత్రం కోసం ఎంత కష్టపడ్డారో తెలుస్తోంది. ప్రతి ఫ్రేమ్ లోనూ సుకుమార్ సార్ ప్రతిభ కనబడుతోంది అని బాబీ అన్నారు. ఇవండి ఆ ప్రముఖుల ప్రశంసలు. మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ లో తెలియజేయండి.